లత, ఈరోజు మాత్రం మన అస్సాం రైఫిల్స్ గురించి చెప్పు. అస్సాం రైఫిల్ గురించి ఎవరికి తెలీదు. అస్సాం రైఫిల్స్ గురించి నిజంగా చెప్పాల్సిందే. నాకు తెలియదు అస్సాం రైఫిల్స్ అంటే ఏంటో జాబ్ వచ్చినంత వరకు కూడా. సో యాక్చువల్గా మెరిట్ వస్తుంది కదా ఎస్ఎస్సీలో, అప్పుడు ఎఫ్ వన్ వస్తే నేను ఫెయిల్ అయిపోయాను అనుకున్నాను, అంత తెలివితేటలు అనమాట. ఎందుకంటే ఎయిటీన్ ఇయర్స్కి జాబ్ వచ్చింది కాబట్టి నాకు అంత తెలీదు. నా దృష్టిలో పారామిలిటరీ అంటే బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, ఈ ఐటీబీపీ కూడా మనకు తెలియదు, ఎస్ఎస్బి కూడా. సో తర్వాత చెప్పుకుంటే Assam the oldest force in India and the first force in India అనమాట. మీకు ఎవరికీ తెలియదు. మీరు అందరూ ఏమనుకుంటారు, ఇండియాలో ఫస్ట్ డిఫెన్స్ అనేది ఇండియన్ ఆర్మీతో స్టార్ట్ అయింది ఎయిటీన్ నైంటీ ఫైవ్ అనుకుంటారు, కానీ ఎయిటీన్ థర్టీ ఫైవ్లోనే అస్సాం రైఫిల్స్ పెట్టారనమాట. సో అందుకే ఇండియన్ ఆర్మీలో ఎవరైతే నాలెడ్జ్ ఉన్న పర్సన్స్, అంటే ఆఫ్ నాలెడ్జ్ కాదు, నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ ఎప్పుడైనా మేము కలిస్తే ట్రైన్లో కలుస్తాం కదా, సో మీరు ఎందులో చేస్తున్నారంటే అస్సాం రైఫిల్స్ అంటే ఓ పాత ఆర్మీలోనే అంటారనమాట. నిజంగా పాత ఆర్మీనే అంటారంట అస్సాం రైఫిల్స్కి. సో అంతా వచ్చిన ఐడియాతోనే ఇండియన్ ఆర్మీ అనేది పెట్టారు ఈస్టర్న్ కంపెనీ. సో అది పక్కన పెడితే అస్సాం రైఫిల్స్ ఓన్లీ నా మీరు అనుకుంటారు నార్త్ ఈస్ట్లో డ్యూటీస్ ఉంటాయి కాబట్టి ఇది ఎవరు దీనికి వాల్యూ ఇవ్వడు, కానీ ఆల్ ఇండియాలో డ్యూటీస్ కన్నా గట్టిగా గట్టి చెప్పుకుందాం, నార్త్ ఈస్ట్లో డ్యూటీస్ చాలా హార్డ్. ఇప్పుడు కాదు, ఒకప్పుడు. ఎందుకంటే ఇప్పుడు అన్ని కొంచెం మారాయి, కొన్ని స్టేట్స్ అనేది సిక్స్త్ ఫైర్ చేశారు, దాని గురించి మనం ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం, ఎలా మారారు, ఏ ఏ స్టేట్స్కి సిక్స్త్ ఫైర్ ఉంది, ఏ స్టేట్స్లో ఏమేమి జరిగాయి అనేది. బట్ ఇదేంటంటే అస్సాం రైఫిల్స్ మేము ఆల్ ఇండియా కాంపిటీషన్స్ అయ్యాయి అనుకోండి. సో మనం పారామిలిటరీతో మేము వెళ్ళామనుకోండి పారామిలిటరీతో పాటు కాంపిటీషన్కి, మీరెందుకు, మీరు పారామిలిటరీ కాదు, మీరెందుకు మాతో కాంపిటీషన్కి వస్తారని క్వశ్చన్ చేస్తారు. సరేలే ఇదొద్దు, ఇండియన్ ఆర్మీలోనే కలపండి రా అని అంటే వాళ్ళు కలపరు. ఇండియా యాక్చువల్గా ఇండియన్ ఆర్మీలోనే వస్తుంది మా యూనిఫామ్స్ అయినా, మాకున్న ఫెసిలిటీస్ అయినా, మా ఆఫీసర్స్ అందరూ ఇండియన్ ఆర్మీ వాళ్ళు. మళ్ళీ చూడండి, అస్సాం రైఫిల్స్కి ఎక్కడో ఉంటారు ఒక పది మంది పదిహేను మంది, మ్యాక్సిమం అందరూ ఇండియన్ ఆర్మీ వాళ్ళే. ఆఫీసర్స్కి మరి ఏమనుకుంటున్నారో నాకు అర్థం కాదు మన జనరల్స్, కానీ అస్సాం రైఫిల్స్ ఇండియన్ ఆర్మీలో కలపరు. ఈ పారామిలిటరీ మేము మీ ఫోర్స్ అంటే ఒప్పుకోరు. అటు కాక ఇటు కాక ఇప్పుడు ఆర్ఆర్ ఎలాగైతే రాష్ట్రీయ రైఫిల్స్ ఒక స్పెషల్ ఫోర్స్, అస్సాం రైఫిల్స్ కూడా ఒక స్పెషల్ ఫోర్స్ లాగా ఉండిపోయింది అనమాట. అదే Assam rifles story. Assam rifle అనేది నార్మల్ కాదు. ఇప్పుడు వచ్చే ఈ సిఐఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ చాలా సంవత్సరాల తర్వాత వచ్చాయి. వాళ్ళు నాకు తెలిసి అది పెట్టిన వాడు పుట్టక ముందు కూడా వచ్చిందేమో అస్సాం రైఫిల్స్. ఎప్పుడైనా సరే అస్సాం రైఫిల్స్ గురించి తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట.